హాయ్ అండి, నేను మీ వేణు టైలర్ని. బ్లౌజ్ కొలతలు తీస్తున్నాను చూడండి. బ్లౌజ్ అయితే కట్ చేద్దామని సిద్ధపడ్డాను. ఈ మెజర్మెంట్ వచ్చి షోల్డర్ పదకొండు, లూజ్ పదిహేడున్నర అలా వచ్చిందండి. దాన్ని బట్టి అయితే తీస్తున్నాను. నేను బ్లౌజ్కి వచ్చి ఆ రెండు కొలతలే తీస్తాను, మిగతా అన్నీ కూడా జాకెట్ మీద కొలుస్తానండి. అయితే కొంచెం వీడియో ఇది సరిగా పడలేదు. హ్యాండ్స్ అండి ఎంత పొడుగున్నాయి ఎంత పొడుగు తీస్తున్నాను చూడండి. పొడుగు పెట్టి తర్వాత చంక లూజు కూడా తీసుకుంటున్నానండి. చంక లూజు నేను ఎక్కడ తీస్తానంటే ఈ కుట్లు మొత్తం నాలుగు కుట్లు ఏకమవుతాయి కదండి, నిలువు అడ్డు వేసుకున్న కుట్లు. నిలువు అడ్డు అంటే సైడ్ లూజులు అడ్డేమో ఈ చేతి ఇవి ఇవి కలిసిన చోట పట్టుకుంటాను అనమాట చంక లూజుకి. ఆ లూజు వేసుకుంటాను. తర్వాత చూడండి నేను ఎలా అయితే వేస్తున్నానో అదేవిధంగా మీరు కూడా వేసుకోండి. ఎలా ఉన్నదో అలాగ యాజ్ it ఈజ్గా ఎక్కడెక్కడ హ్యాండ్ అయితే ఖర్చులతో సహా ఉందో అన్నీ పెట్టుకునండి. మెజర్మెంట్ ఎక్కడికి వచ్చిందో అక్కడ ఖర్చులు ఎక్స్ట్రా పెట్టుకుని కటింగ్ చేసుకోవాలి. ఎక్కడికైతే వచ్చిందో అక్కడ టాకాలు పెట్టుకోవాలండి టైట్ ఫిట్టింగ్ వచ్చేటప్పటికి. ఇది చేతి కుట్టేద్దాం కదా అనేసి కింద కూడా పొడవు పెట్టి తీసానండి. ఎంతైతే మడత పెట్టారో అక్కడ కూడా టక్ పెట్టాను. ఒకసారి బాడీ ఆల్రెడీ బాడీ మెజర్మెంట్ తీసాను కదండి జాకెట్తోని. షోల్డర్ వచ్చి పది పదకొండు అండి. షోల్డర్ వచ్చి పదకొండు, బాడీ మెజర్మెంట్ వచ్చి పదిహేడున్నర వచ్చింది. పదిహేడున్నర అంటే పావు తక్కువ తొమ్మిది అనమాట అండి. పావు తక్కువ తొమ్మిది. నాకు ఇంకా అలా అలవాటు అయిపోయిందండి. ఎంత అయితే వస్తుందో అక్కడి నుంచి ఒక గీత ఖర్చు నేను ఇక్కడ నేను పెడుతున్నాను. ఐదున్నర పెట్టాను, అంటే షోల్డర్ సగం చేసి ఐదున్నర పెట్టానండి. నేను రెండు గీతలు ఎందుకు గీసానంటే ఒకటేమో ఖర్చు, ఒకటేమో కొంచెం ఒక అరించి పొడవు పెంచమన్నారనమాట వాళ్ళు, అందు గురించి ఒక పావు ఇంచు పెంచాను. పావు ఇంచు కదండి, ఒక అరించు వస్తుంది అది. అయితే కింద నుంచి చంకకి పైకి వేసాను చూడండి, ఖర్చు కూడా పైకి పెట్టాను. అయితే షోల్డర్ ఎక్కడైతే కొలిసామో ఆ ప్లేస్లో వచ్చి నేను పొడవు కొలుస్తున్నాను. పొడవు కూడా రెండు ఖర్చుల కింద పెట్టి ఎక్స్ట్రా కొలిసి మళ్ళీ పైన ఖర్చు పెట్టానండి. ఇది వచ్చి మేడ అనమాట. మేడ అయితే కింద ఎక్కువ వదలకుండా ఒక ఖర్చు దగ్గరికే పెట్టి చూసానండి. మరి పైకి వస్తే బాగోదు, వీళ్ళు వచ్చి ఎంగేజే. చంకకి ఎప్పుడైతే ఎల్లాకారం పడిందో మనం చంక కొలత వేసుకోవాలండి. దానికి ఏమన్నా ఉగ్గులు ఉన్న లూజులు లోపలికి ఉన్నవన్నీ సరి చేసుకుని ఇవి వేసుకుని చూసుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా సరిపోతేనే చంక సరిపోయినట్టండి. బాడీ మెజర్మెంట్కి అంటే నేను పావు తక్కువ తొమ్మిది పెట్టాను చూసారా, అక్కడికి సరిపోతేనే సరిపోయినట్టు, లేకపోతే ఎక్కడో దిక్కున తన్నినట్టే అండి. అది అయిపోయిన తర్వాత భుజం కుట్టు కొలుస్తున్నాను, వెనక్కి కొలుస్తున్నాను చూడండి. ఖర్చు వదిలేసి మళ్ళీ ఇటువైపు ఖర్చు పెట్టుకోవాలి మెడవైపుకి. ఈ కింద నుంచి తీసుకున్న దానికి పైనుంచి తీసుకుని ఒక డబ్బా ఆకారం వేసుకుని అందులో రౌండ్ షేప్ తీసుకుంటే సరిపోతుందండి. నేనైతే రౌండ్ వీళ్ళవి రెగ్యులర్గా కుట్టే బ్లౌజుల మూలన నాకు అంచనాగా నేను జస్ట్ అలాగా తీసేసాను. కొలుసుకుని కూడా తీసుకొచ్చండి, ఎంత సైజు కావాలితే అంత సైజు. ఎక్కువ తక్కువలు వస్తాయంటే అది కూడా కొలత వేయచ్చు. మీకు మరొక వీడియోలో చూపిస్తాను. రెండు కటింగ్ అయితే చేసేసుకుంటున్నాను. లైట్గా కొంచెం ఎక్స్ట్రా కట్ చేసి తీస్తున్నానండి, ఎందుకంటే కొంచెం వాళ్ళు లూజ్ కూడా పెంచమన్నారు. సన్నగానే ఉంటారు కానీ ఖర్చులు పెట్టమంటాం అలవాటు అండి ఎక్కువగానే. ఏ బ్లౌజ్ కుట్టించుకున్నా సరే ఖర్చులు పెట్టమంటారు, ఏమైనా బాడీ పెరుగుద్దని డౌట్లు అనమాట అండి. ఫ్రంట్ పార్ట్ చూడండి, క్రాస్గా వేసాను నేను. హ్యాండ్స్ తీసిన మూల క్రాస్ పడుతుందండి, మనకి ఆనవాళ్ళు చాలా క్లారిటీగా తెలిసిపోద్ది అది. అక్కడి నుంచి వేసుకునండి ఈ చంక అన్ని చంక మెడ భుజం కుట్టు ఆనవాళ్ళు పెట్టేసుకుని ఫ్రంట్ కూడా మెడ దగ్గర నుంచి నిలువుగా గీత గీత అయితే వేసేసుకోవాలి. బాడీ మెజర్మెంట్ అటు ఇటు కూడా కరెక్ట్గా వచ్చేయాలన్నమాట అండి, లూజ్ ఎక్కువ తక్కువ లేకుండా. అయితే చంక మళ్ళీ కొంచెం ఖర్చు వదిలేసి, కొంచెం ఖర్చు పెట్టాను కదా నేను, ఆ ఖర్చు వదిలేసి షేప్ ముక్క ఎక్కడికైతే ఉందో అక్కడికి మళ్ళీ ఖర్చు పెట్టుకోవాలండి. అక్కడికి కొలత తీసుకుని కిందకి ఖర్చు పెట్టుకోవాలి. మళ్ళీ నెక్ తీస్తున్నాను చూడండి. నేను నెక్ తీసేటప్పుడు ఎప్పుడు కూడా ఖర్చు వదలను, ఖర్చు వదలకుండా పైనుంచి పెట్టేసి ఈ గీతకి నేను లూజ్కి ఆనవాలుగా ఉంటుందని గీత గీసాను కదండి, ఆ ఆనవాళ్ళకి సరిపోయేలాగా, సరిపోయేలా అంటే ఒక్కొక్కసారి సరిపోదండి, మెజర్మెంట్ ఎలా వస్తే అలా వేసుకోవాలి. వచ్చిన మెడ అయితే మట్టికి షేప్ అలా తీసాను. ఈ షేప్ కొలత ఈ సైజు వారికి ఒక రెండు రెండు పావు పెడితే సరిపోతుందండి. ఆ దూరం వచ్చి సన్నగా ఉంటారు, తర్వాత టెస్ట్ కూడా తక్కువగా ఉంటుంది, అందు గురించి ఎక్కువ షేప్ ఏం పెట్టేయక్కర్లేదు. ఇది క్రాస్ జాకెట్టు, ఎంత సాగదీసినా సాగుద్దండి, అందు గురించి జస్ట్ అలా కింద వేసి దాన్ని కొలవాలి అంతేగాని సాగదీయకూడదు అనమాట. మొత్తం ఈ మూల నుంచి ఇవన్నీ కొలుసుకున్నవన్నీ కూడా కలుపుకోవాలి. మెడ తీసిన తర్వాత రెండు టాకాలు పెట్టాను చూసారా, అది ఒకటి జాయింట్కి ఒకటి మధ్యలో డాట్కి అనమాట అండి. ఇవన్నీ కూడా కటింగ్ చేసేసుకొని ఎలా కట్ చేస్తున్నాను చూడండి, అలాగా టకటకలాడితే కట్ చేసేసుకోండి. ఏమైనా మీకు ఏమైనా డౌట్స్ వస్తే కామెంట్స్లో అడగండి. నాకు కటింగ్ అయితే ఎలా ఉంటుంది.
ఒక్కొక్కరిది ఒక్కొక్కలా ఉంటుంది. ఒకరిది రైట్ అని చెప్పలేం, ఒకరు రాంగ్ అని చెప్పలేమండి. ఏది ఎలా కుట్టినా సరే జాకెట్ కుదిరితే చాలండి, ఎటువంటి కంప్లైంట్స్ లేకుండా. అలా టక్స్ పెట్టుకోండి. మనం లూజ్ ఎక్కడికైతే కరెక్ట్గా ఉంటుందో అక్కడ టక్స్ పెట్టుకున్నాం అంటే మనం జాయింట్లు వేసుకునేటప్పుడు సైడు కుట్లు వేసుకునేటప్పుడు అండి అక్కడికి ఆనవాలుగా కుట్టుకుంటే అండి ఫిట్టింగ్ బాగుంటుంది అనమాట అండి. లూజులు అవి రావండి చంకలో. ఆ టక్స్ పెట్టుకున్న చేతులు చేతులు నుండి సైడ్ కలుపుకునేటప్పుడు ఆ టక్స్ అన్నీ కూడా ఒక చోటకు వచ్చేలా చూసుకోవాలి. షేప్ ముక్కలు తీస్తున్నానండి. షేప్ ముక్కకి ఎప్పుడు కూడా ఉక్సులు పట్టి పట్టుకుని తీసుకోవాలి. అది ఎక్కువ ఉండదు, తక్కువ ఉండదు, కరెక్ట్గా ఉంటుందండి. బాడీ ఎంతైతే వచ్చిందో లూజు అంత తీసుకునండి. బ్లౌజ్కి ఎంత ఖర్చు పెట్టుకున్నామో అంత ఖర్చు పెట్టుకోవాలి. నేను కింద నుంచి పైకి పెట్టేసి తీస్తున్నాను కదండి. కింద నుంచి పైకి పెట్టి తీసి పెద్ద ఖర్చు పెడుతున్నాను. అంటే కిందది పైది కూడా రెండు ఖర్చుల కింద వచ్చేస్తుంది అనమాట అండి. అందులో ఇది కట్ చేసేస్తున్నాను. ఆ టాకా వచ్చి ఫ్రంట్కి రావాలనండి. ఒక్కొక్కసారి కొంచెం బ్యాక్ సైడ్ కూడా ఎక్కువ వస్తుంది, అది రివర్స్లో వేసేస్తామనేసి ఫ్రంట్కి ఆనవాళ్ళు పెట్టుకోవాలండి. కొంచెం నేనైతే పెట్టుకుంటాను, అవసరం లేని వాళ్ళు అవసరం లేదు. అవసరం లేదనుకుంటే అక్కర్లేదండి. అంటే కట్ చేసి ఎప్పుడో పక్కన పెడతాం కదా, కుట్టేటప్పుడు గుర్తుంటుంది, ఉండకపోద్ది అనేసి నేనైతే అలా ఆనవాలుగా పెట్టుకుంటాను. టక్స్ పెట్టుకుంటాం వల్ల చాలా ఉపయోగం అండి. కొంచెం అక్కడికి వచ్చేటప్పటికి అది ఎందుకు పెట్టామా అని ఒక ఆలోచన వస్తుంది అనమాట అండి. బ్లౌజ్ చూడండి, back part, front part, hands, shape ముక్కలు అన్నీ అయితే అయిపోయినాయి. మీకు స్టిచ్చింగ్ అయితే చూపించలేకపోయాను కానీ బ్లౌజ్ అయితే తయారైపోయిందండి. చూడండి ఎలా ఉందో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.